లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, లాస్ట్ వన్ వీక్ నుంచి నేను మీతో డిస్కస్ చేస్తూ వస్తున్నాను. అది ఏంటి అంటే Tally Prime 4.1 latest version online new batch అనేది ఆగస్టు 5వ తారీఖున స్టార్ట్ అవుతుంది. స్టిల్ now ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో వారు ఈ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500తో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. లాస్ట్ 2 బ్యాచెస్ కూడా ఆల్మోస్ట్ 30-35 మెంబర్స్ జాయిన్ అయి ఉన్నారు. మళ్ళీ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు వాట్సాప్ మెసేజ్ చేస్తూ అండ్ కామెంట్ చేస్తూ. అందుకోసం న్యూ బ్యాచ్ అనేది ఆగస్టు 5వ తారీఖున స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్టెడ్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో, బిజినెస్ మ్యాన్స్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఎవరైతే మనం ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ మీకు కోర్సులు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే లైక్ టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్, తర్వాత ఆన్లైన్ లైక్ మాక్ ఇంటర్వ్యూస్, తర్వాత మీకు live recording videos as usual, like fresher resume, Tally fresher resume and experience resume, okay, mock interviews, live recording videos. ఒకవేళ మీరు ఇన్ టైంలో క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోయినా, క్లాస్ మిస్ అయినా, ఏ రోజు వీడియోస్ ఆ రోజు మీకు మళ్ళీ కంపల్సరీగా గ్రూప్లో పడడం జరుగుతుంది. ఆఫ్టర్ మీరు వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియోస్ని రిపీట్ చేసుకుంటూ మళ్ళీ వినడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో మనకి లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే ముందుగా అమౌంట్ పే చేసి స్క్రీన్షాట్ పెడతారో వారు బ్యాచ్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తో మాత్రమే మనము కోర్స్ అనేది బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పించడం జరుగుతుంది. స్టిల్ now vacancies అవైలబిలిటీలో ఉన్నాయి, ఒక 5 or 6. ఇంతవరకు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లో క్లాసెస్ వినాలి అనుకుంటే, ఒక సబ్జెక్ట్ని ఒక సీక్వెన్స్లో ఆర్డర్గా నేర్చుకోవాలనుకుంటే ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ బ్యాచెస్ నుంచి మనకు యాజ్ యూజువల్ ఓల్డ్ ప్రైజెస్ 6000 ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో వాళ్ళు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చండి. సో మనకి బ్యాచ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఈవినింగ్ 7 to 8 ఉంటుంది. Evening 7 to 8 daily 1 hour ఉంటుంది. 30 days course duration ఉంటుంది. ఓకే, ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మళ్ళీ చెప్తున్నాను, లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే, daily 1 hour, only 30 days, like fast track or short course అనమాట.
బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాను. ఎవరైనా కూడా కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా పర్వాలేదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్ 6302514887. WhatsApp like short డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, తమ్నేల్ మీద నా నెంబర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చితేనే మీరు జాయిన్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ 2 టైప్స్ ఆఫ్గా నేను ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి 6000 కోర్స్ ఒకటి ఉంటుంది, 2500 కోర్స్ ఒకటి ఉంటుంది. 6000 కోర్సులో డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్ ఉంటుంది, మీకు ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, అదేవిధంగా ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది 6000లో ఇచ్చే టోటల్ కిట్ అనమాట. ఎవరైతే 2500 కోర్సులో జాయిన్ అవుతారో వారికి టాలీ ISO certification ఉంటుంది, Tally materials, soft copy materials ఉంటాయి, లైవ్ రికార్డింగ్ వీడియో సెషన్స్ ఉంటాయి, మాక్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, SAP fresher like Tally fresher and experience resume ఎలా ప్రిపేర్ చేయాలనో ఇవి 2500 కోర్సులో ఉండే బెనిఫిట్స్. అదే 6000 కోర్సులో ఉండే బెనిఫిట్స్ మనం చూసుకుంటే direct Tally company certification, international certification, job portal, online assessments, e content, hard copy materials, okay, internship certification, ఇవన్నీ కూడా 6000 కోర్సులో మనం ఇచ్చే బెనిఫిట్స్. గుర్తుపెట్టుకోండి. మీరు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటారో ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎయిదర్ నాకు 6000 కోర్స్ కావాలా, నాకు ఇలాంటి బెనిఫిట్స్ కావాలి అనుకునే వాళ్ళు దాంట్లో జాయిన్ అవ్వచ్చు. నాకు సబ్జెక్టు మాత్రమే కావాలి, అవన్నీ అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఓకే, సో 2500 కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇది మళ్ళీ నేను మీకు చెప్తున్నాను అనమాట. ఓకే ఓకే కీర్తి, నా ఛానల్ చూడండి, అడ్వాన్స్డ్గా ఉంటుందో బేసిక్ ఉంటుందో క్లారిఫై వస్తుంది, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, సో అది గైస్, ఆగస్టు 5వ తారీఖున Tally Prime latest version 4.1 new batch అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. మనకు బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను. లైక్ మనకి accounts, type of accounts, expenses, incomes, okay, types of transactions, groups and ledgers, voucher type keys. As usual మనకి ఇంకా మనకి చూసుకున్నట్లయితే hospital accounting, college accounting, bill wise maintenance, interest calculation, తర్వాత GST, inventory management, multi currency, manufacturing, okay, తర్వాత వ్యాట్, ఇవన్నీ కవర్ అవుతాయి. తర్వాత యాజ్ యూజువల్ మనకి service company 12 months transaction, trading company, manufacturing company, partnership, godown transfer, batch wise, TDS, TCS, purchase order, sales order, ఓకేనా.
Price list, BRS, payroll management, okay, cost centers, cost categories, ఇలా లైవ్లో రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ ఎలా ఉంటాయో క్లియర్గా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటర్న్షిప్స్ మీకు కావాలి అనుకుంటే we are providing. Like Lokesh Infotech అనేది ఏపీ తెలంగాణ ఎక్కడున్నా కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో డైరెక్ట్గా టాలీ కంపెనీ నుంచే మీకు వ్యాలిడ్ సర్టిఫికేషన్, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ అనేది direct Tally Solutions Private Limited నుంచే మీకు సర్టిఫికేషన్ వస్తుంది. సో మన యొక్క లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది Tally authorized center, direct Tally company నుంచే ఆథరైజేషన్ పొందిన సెంటర్. సో కాబట్టి ఒకవేళ మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఏ డిస్టిక్లో మీరు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా 2 మంత్స్ ఇంటర్న్షిప్స్ కానీ 4 మంత్స్ ఇంటర్న్షిప్స్ కానీ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది with international certification and like internship certification. ఈ ఫెసిలిటీస్ మన లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ నుంచి అలియాస్ TALLY LOKESH నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టిల్ now applications మనకు వేకెన్సీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైతే టాలీ లైవ్ క్లాసెస్ వినాలనుకుంటారో అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో మ్యాక్సిమం 2 డేస్ ఉంది, ఇంకా 3 డేస్ ఉందిలే, 2 డేస్ ఉందిలే అని అనుకుంటే నేనేం చేయలేనండి. 30 సీట్స్ కంప్లీట్ అయినాయి అంటే నేను మళ్ళీ మళ్ళీ తీసుకోను, ముందే చెప్తున్నాను. 1 వీక్ నుంచి ముందుగా నేను లైవ్లో ఇస్తున్నాను ఆల్రెడీ. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు నో నీడ్ అండి. దయచేసి యూట్యూబ్లోనే మన వీడియోస్ ఉంటాయి. మీకు టైం పాస్ అవ్వాలనుకుంటే లేదంటే ఏదైనా కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు యూట్యూబ్లో చూసైనా నేర్చుకోవచ్చు. తర్వాత మన హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలనుకుంటే మనకి అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి TALLY LOKESH materials. అవి పర్చేజ్ చేసుకొని మీరు 50% వరకు యూట్యూబ్లో కంటెంట్ చూసి కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. ఓకే, అడ్వాన్స్డ్ మెటీరియల్స్ ఉంటాయి. ఏపీ తెలంగాణలో నెంబర్ 1 మెటీరియల్స్గా మనకి మార్కెట్లో సర్వ్ అవుతుంది. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ గైడ్ ఉంటుంది. టాలీ ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేయడానికి all type of problems practice చేసుకోవడానికి మీకు లైవ్లో ప్రాక్టికల్గా కళ్ళ ముందు మెటీరియల్స్ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆగస్ట్ 5వ తారీఖున evening 7 to 8 online new batch అనేది 4.1 లేటెస్ట్ వర్షన్ స్టార్ట్ అవుతుంది. 30 days only course duration. Within 30 డేస్లో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు చాలా ఫాస్ట్గా సబ్జెక్ట్ని మీరు నేర్చుకుంటారు. రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా 100% సక్సెస్ అవుతారు.
మనకి రీసెంట్గా ఈ మంత్లో లాస్ట్ మంత్లో చూసుకున్నట్లయితే మనకి ఎస్ఏపి మీద 3 or 4 jobs వచ్చాయి, టాలీ మీద 3 or 4 jobs వచ్చాయి. చాలా సక్సెస్ఫుల్గా మార్కెట్లో మనం జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తున్నాం. జాబ్స్కి వెళ్తున్నారు, జాబ్స్ వస్తున్నాయి. వాటికి సంబంధించిన సక్సెస్ స్టోరీస్ కూడా నేను యూట్యూబ్లో పెడుతున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఉన్నారో వారికి మన యొక్క వే ఆఫ్ టీచింగ్ కానీ, మన వే ఆఫ్ సక్సెస్ కానీ, మనం ఇచ్చే స్టూడెంట్స్ గైడెన్స్ కానీ, నాలెడ్జ్ కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో గైస్, నా నెంబర్ నీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. Tally Prime online new batch 4.1 latest version online మాత్రమే ఉంటుంది మనకి. ఆఫ్లైన్ అయితే కడపకు రావాల్సి వస్తుంది. ఓకే, సో దీంట్లో మనకి 2 టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. ఒకటి 6000 కోర్స్, తర్వాత 2500 కోర్స్. ఓకే, వాటికి సంబంధించిన బెనిఫిట్స్లో నేను డిస్కస్ చేస్తున్నాను. డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్ కావాలా లేదంటే ఐఎస్ఓ సర్టిఫికేషన్ కావాలనేది మీ చాయిస్. సబ్జెక్ట్ మాత్రం రెండింటికి ఒకటే ఉంటుంది, ప్రాబ్లం అయితే ఉండదు. బెనిఫిట్స్ మాత్రమే వేరుగా ఉంటాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా కాల్ బ్యాక్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you very much.